తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణ మూర్తి గారు ఉన్నారు. గురుగారితో మనం మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మాయామిని.
గురుగారు, ఈ నెల మనకి పదిహేడున శ్రీరామనవమి వస్తుంది కాబట్టి అసలు ఆ రోజు ఏం చేయాలండి? ఇప్పుడు కొంతమందికి పెళ్ళి ఆలస్యం అవుతున్న వాళ్ళకి పరిహారం అంటూ ఉందా ఆ రోజు చేసుకోవడానికి అసలు?
శ్రీరామనవమి అంటే గ్రామ గ్రామాలలో జరిగేటటువంటి కామన్ కళ్యాణం. కామన్ నౌన్ అని ఎలాగంటామో మనం, ప్రాపర్ నౌన్, కామన్ నౌన్, ఆమె, అతడు అని ఎలా అయితే అంటామో అలా గ్రామ గ్రామాలు చేసుకుంటాయన్నమాట. ఆనాటి నుంచి ఈనాటి వరకు చక్కగా ఈ యొక్క శ్రీరామనవమి కళ్యాణం, సీతారామ కళ్యాణం అనేది పరంపరగా ఆచార వ్యవహారంగా వస్తుంది. అది సరే. అసలు శ్రీరామచంద్ర ప్రభు అంటే ఎవరంటే ధర్మాన్నంతటినీ తీసుకొచ్చి ఇలా ఒక కుప్ప కింద పోసామనుకో, ఒక రూపం ఏర్పడుతుంది కదా, ఆ రూపమే శ్రీరామచంద్ర ప్రభు. ధ్యాయే దాజానుబాహుం ధృతశరధనుషం బద్ధపద్మాసనస్థం పీతం వాసోవసానం నవకమల దళ స్పర్ధినేత్రం ప్రసన్నం వామాంకారూఢ సీతా ముఖకమల మిలల్లోచనం నీరదాభం నానాలంకారదీప్తం దదత మురుజటామండలం రామచంద్రం. అది రామచంద్ర ప్రభు అంటే ఆయన కళ్ళెప్పుడు కూడా తామర పుష్పాలు, అప్పుడే వికసించినటువంటి ఫ్రెష్ తామర పుష్పాలలా ఉంటాయి. ఆయన మనస్సు నవనీతం, మక్కన్ అంటే శ్రీకృష్ణుడు ఈయన ఒకటే కాబట్టి. అలాగే అపార కరుణామయుడు ఆయన. తన భార్యనెత్తుకెళ్ళిపోయినటువంటి లోకకంటకుడైనటువంటి దుష్టుడైనటువంటి రావణ బ్రహ్మని కూడా క్షమించేటటువంటి గొప్ప ఔదార్యం ఉన్నటువంటి మంచి మహామనీషి ఆయన. కాబట్టి శ్రీ మహావిష్ణువు యొక్క ఉత్తమమైనటువంటి అవతారం, లీలామానుష విగ్రహుడు ఆయన. అటువంటి శ్రీ సీతారామచంద్రుల వారి యొక్క కళ్యాణం మనకి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మహోన్నత వైభవాన్ని సంతరించుకుంది, గొప్పతనాన్ని సంతరించుకుంది, అందం వచ్చింది. అంటే ఈ సంవత్సరం మనకి అయోధ్యలో రామాలయం కట్టిన తర్వాత ఫస్ట్ జరిగేటటువంటి కళ్యాణం కాబట్టి. ఆ విధంగా శ్రీరామచంద్రమూర్తి యొక్క కళ్యాణం అంటే జననీ జనకులు, లోకానికే జననీ జనకులు కాబట్టి మామూలు వాళ్ళ పెళ్ళికే జనమంతా వెళ్తారు. మరి తల్లిదండ్రుల, లోక పాలకులైనటువంటి తల్లిదండ్రుల యొక్క పెళ్ళికి వెళ్ళలేదంటే వాళ్ళు మూర్ఖులు అన్నమాట. కాబట్టి ఆ రోజున శ్రీరామచంద్రమూర్తి యొక్క కళ్యాణంకి వడపప్పు పానకం ప్రత్యేకంగా పెడతారు.
ప్రత్యేకంగా ఆ రోజు
పెట్టి ఎందువలన అంటే అంటే సైంటిఫిక్ వాల్యూస్ ఉన్నాయి. ఆ సీజన్లో డిహైడ్రేట్ అవుతుంది బాడీ, అందువలన ఎండాకాలం వాటర్ అంతా కంటెంట్ అంతా ఇంకిపోతుంది. కాబట్టి ఈ బెల్లంతో కూడినటువంటి ఐరన్ డెఫిషియన్సీని లోటుని ఇచ్చేయడం కోసం బెల్లంతో కూడినటువంటి వాటర్ని, పానకాన్ని మనం ఇస్తాం, డీహైడ్రేట్ అవ్వకుండా. ఒకటి. రెండు, ఈ యొక్క పప్పు, పెసరపప్పుని వడపప్పుగా మనం ఇస్తాం. అంటే దానికి కావలసినటువంటి మినరల్స్ని, పెసరపప్పులో ఉన్నటువంటి మినరల్స్ని ఈ సీజన్లో కావలసినటువంటి దాన్ని ఇస్తుంది. అందుకని ఆచార వ్యవహారంగా అలా పెట్టుకుంటూ వచ్చారు. ఇక ఈ శ్రీరామచంద్రమూర్తి యొక్క కళ్యాణం వాడవాడలా జరుగుతోంది కదా. ఆయన ఎవరు అంటే మాతా రామో మత్పితా రామచంద్ర స్వామి రామో మత్సఖా రామచంద్ర సర్వస్వమే రామచంద్రో దయాళుర్ నాణ్యం జానే నైవ జానే నజానే. మన తల్లి రాముడు, తండ్రి రాముడు, మన యొక్క ఫ్రెండ్ రాముడు, మత్సఖా రామచంద్ర. ద్రౌపదిని సఖీ సఖీ సఖా సఖా అంటాడు శ్రీకృష్ణుడు. యజ్ఞగుండం నుంచి పుట్టింది ఆమె. కాబట్టి అలా మన యొక్క సఖుడు రాముడు. మనం వాళ్ళని వదిలేసుకొని మనం ఊరందరితో స్నేహాలు చేస్తున్నాం. తర్వాత అసలైనటువంటి జగన్మాత అయినటువంటి తల్లి ప్రేమ మన మీద కురిపింపజేసేటటువంటి తల్లిని వదులుకొని మనం ఎంతో బాధపడుతున్నాం. మనకి మాతృహీనులుగా మిగిలిపోయాం, అనాథలుగా. అటువంటి శ్రీరామచంద్రమూర్తే మనకి సర్వస్వము, మన స్వామి, మన యాజమాన్యం అంతా కూడా ఆయనే. కాబట్టి ఈ శ్రీరామచంద్రమూర్తి యొక్క కళ్యాణము మనకి తెలంగాణ ఆంధ్ర విడగొట్టక ముందు భద్రాచలంలో జరిపేవారు. అయితే ఈ భద్రాచలం దాటిన తర్వాత ఆంధ్రాలో ఒంటిమిట్ట దగ్గర శ్రీరామచంద్రమూర్తి కళ్యాణం వాళ్ళు చేస్తున్నారు. భద్రాద్రికి ఎవరైనా వెళ్ళొచ్చు, తెలంగాణ ప్రభుత్వం పట్టు వస్త్రాలతో పట్టుకెళ్ళిస్తుంది. అలాగే ఇప్పుడు వీటిని రెండింటిని మించిపోయి మనకి చక్కగా అయోధ్యలో శ్రీరామచంద్రమూర్తి యొక్క కళ్యాణానికి దేశవ్యాప్తంగా అందరూ కూడా వెళ్తారు. కాబట్టి శ్రీరామచంద్రమూర్తి యొక్క కళ్యాణాన్ని కనుక మనం చూసినట్లయితే జనరల్గా కుజ దోషాలు, ఆ తర్వాత అంగారక దోషాలు అంటే అదే మంగళ దోషం అని అంటాం. ఆ దోషాల వల్ల ఈ కళ్యాణాలు చాలామందికి ఆలస్యం అవుతూ ఉంటాయి.
ఆలస్యం అవుతూ ఉంటాయి కొంతమందికి.
అటువంటి వాళ్ళకి ఎవరి కళ్యాణాన్ని చూసినా సరే కొంత మంచి పని చేస్తున్నప్పుడు ఇన్స్పిరేషన్గా మనం తీసుకుంటాం. అలా దాని యొక్క శుభ వైబ్రేషన్స్, మంచి వైబ్రేషన్స్ మనకు వస్తాయి అని చెప్పి కళ్యాణాలకు వెళ్ళమంటారు. చావులకి వాటికి వెళ్ళకుండా. చావులకి ఎందుకు వెళ్తాం?
కళ్యాణానికి
భోజనాలు చేసినప్పుడు చాలామంది మనం చూస్తే ఏమండి వైబ్రేషన్ నాకు అరగట్లేదండి అంటారు వాళ్ళు. ఆవుల్ని దూడని దానం చేస్తే అంతకుముందు ఒక లీటర్ పాలు ఇచ్చేటటువంటి ఆవు తర్వాత కొలుస్తారు ఈ దిన కార్యక్రమాలు, అపర కార్యక్రమాల్లో చేసిన తర్వాత ఖచ్చితంగా అర లీటర్ తగ్గిపోతుంది. ఇది అందరికీ తెలుసు అనమాట. అంటే అంత ప్రభావం ఉంటుంది. అపరకర్మకి ఎలాగైతే ప్రభావం ఉంటుందో అలాగే ఈ యొక్క శుభకర్మ అంటే వివాహ కార్యక్రమాలకు అటెండ్ అయితే మనకి చక్కగా మంచి వైబ్రేషన్స్ అనేటటువంటి వస్తాయి. ఇది లోకపాలకులైనటువంటి జగజ్జనని, లోకమాత, లోకపిత అయినటువంటి శ్రీరామచంద్రమూర్తి సీతమ్మ వారి యొక్క కళ్యాణం కాబట్టి అక్కడ ఖచ్చితంగా మనకి ఇటువంటి వివాహాలు కానటువంటి వాళ్ళకి వివాహాలు అవుతాయి.
పెళ్లి కాని వాళ్ళు వెళ్ళాలండి.
ప్రత్యేకించి మనము సీతారామ కళ్యాణం చేసుకోవాలనుకున్నా, రుక్మిణీ కళ్యాణం చేసుకోవాలనుకున్నా కొంచెం ఖర్చుతో కూడుకున్నటువంటి వ్యవహారం కాబట్టి మరి పాప అందరూ ఎఫర్ట్ చేయలేరు కాబట్టి అటువంటి వాళ్ళకి ఇది లాభదాయకంగా ఉంటుందన్నమాట.
చేసుకోలేరు,
కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా అందువల్లనే వాడ వాడలా చక్కగా పందిర్లు వేసి, ఎంత సిటీ అయినా, కాస్మోపాలిటన్ సిటీ అయినా, మెట్రోపాలిటన్ సిటీ అయినా సరే వాళ్ళు చక్కగా ఆ ప్రాచీన సాంప్రదాయంలాగే పందిర్లు వేస్తారు.
కళ్యాణం చేస్తారు,
తా ఈ యొక్క తాటాకులు, కొబ్బరాకులు, మామిడాకులు ఇవన్నీ కట్టి చక్కగా ఆ సాంప్రదాయాన్ని గుర్తు చేస్తూ వివాహాన్ని ఆ పద్ధతుల్లో చేస్తారు. అలాగే ఇప్పుడు వివాహాలు కూడా మారిపోయినాయి కాబట్టి ఈ ఫంక్షన్ హాల్స్లోకి వచ్చేసినాయి కాబట్టి ఈ సీతారామచంద్రమూర్తి యొక్క కళ్యాణాలు కూడా ట్రాన్స్ఫార్మ్ అయిపోయినాయి. గేటెడ్ కమ్యూనిటీస్లో ఫంక్షన్ హాల్స్లో చేసేస్తున్నారు, అండ్ విల్లాస్లో చేస్తున్నారు, కమ్యూనిటీ క్లబ్ హౌసెస్లో చేస్తున్నారు.
ఫంక్షన్ హాల్లో చేస్తారు.
ఏది చేసినా మా శుభ పరిణామమే కాబట్టి ఒక ఐక్యతను తీసుకొచ్చేటటువంటి పండుగ ఇది. మొత్తం వివిధ సంస్కృతులు, diversity is the law of nature and diversity, unity in diversity, diversity in unity అని ఆ యూనిటీని మనకు తీసుకొచ్చేటటువంటిది. కాబట్టి సర్వ మతాల వాళ్ళు కూడా శ్రీరామచంద్రపు మూర్తిని యాక్చువల్గా ఆయన నార్త్ ఇండియాలో, ఆయన అయోధ్యలో ఆయన జన్మభూమి అయినప్పటికీ కూడా మనవాడు రాముడు అని, మనవాడు అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు భావన చేసి తెలుగు వాళ్ళు, తమిళ వాళ్ళు, కన్నడ వాళ్ళు ఎవరైనా సరే టోటల్ రాముడు మనవాడు, అందుకనే అందరివాడు రాముడు అనమాట. ఈ కళ్యాణం అందరిది, ఇంటింటి కళ్యాణం ఇది. సాయశక్తుల ఆ రోజున ఏం చేయాలి? తెల్లవారుజామున లేవాలి. ఇక్ష్వాకు వంశంకి చెందినటువంటి వాడు, సూర్యవంశపు రాజు ఆయన శ్రీరామచంద్ర ప్రభు. ఈ శ్రీరామచంద్రమూర్తి యొక్క కళ్యాణము మనం నేర్చుకోవాల్సింది ఏమిటంటే, భార్యను ఏకపత్నీవ్రతుడిగా ఉన్నాడు ఆయన, లాయల్గా ఉన్నాడు, భార్య పట్ల నమ్మకంగా ఉన్నాడు, నో చీటింగ్. అందువలన అలాగే తన తండ్రి పితృవాక్య పరిపాలకుడు ఆయన, తండ్రి చెప్పిన మాటకి ఆదేశం. మరి అలాగే మాతృవాక్య పరిపాలకుడు, కైకేయిని ద్వేషించుకోలేదు. అలాగే చక్కగా అన్నదమ్ముల్ని ఏ విధంగా చూసుకోవాలో నేర్పినటువంటి వాడు. ఒకే మాట ఇచ్చినటువంటి మాటకు కట్టుబడి ఉండాలి. ఏదో నోటికొచ్చింది మనం మాట ఇచ్చేసాము, తర్వాత ఇప్పుడు పర్పస్ సాల్వ్ చేసుకున్నాము అని కాకుండా, సర్వ్ చేసుకున్నామని కాకుండా, ఇచ్చి మా ఒకే మాట, ఒకే బాట, ఒకే బాణం అంటే ఏకైక లక్ష్యం ఉన్నటువంటి వ్యక్తి శ్రీరామచంద్ర ప్రభు. ఆయన లక్ష్యం పైన గురిపెట్టేటటువంటి వ్యక్తి. ఆ శ్రీరామ బాణానికి తిరుగులేదు, శ్రీరాముని యొక్క కృపకి కరుణకి కొదవ లేదనమాట. అంటే మనము ఆయన యొక్క కరుణ మనకు దొరకట్లేదంటే మనది లోపం, ఆయనది కాదు. ఆయన అపారమైనటువంటి కృపా కటాక్షాలను అలా కురిపిస్తూనే ఉంటాడు అన్నమాట.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.